చంద్రబాబు కుమారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ముప్పై ఏళ్ల ఎస్సీ వర్గీకరణ స్వప్నాన్ని సాకారం చేసినందుకు ధన్యవాదాలు తెలిపిన దర్శి టీడీపీ నాయకులు ఈరోజు దర్శిలోని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మేడం గారి నివాసం వద్ద నియోజకవర్గంలోని టీడీపీ ఎస్సీ నాయకులు ఎస్సీ యువత ఎస్సీ సోదరులు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆర్డినెన్స్ జారీ చేసిన కూటమి ప్రభుత్వానికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు కొన్నేల పవన్ కళ్యాణ్ గారికి దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారికి మందకృష్ణ మాది గారికి టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారికి కృతజ్ఞత తెలిపారు ఈ సందర్భంగా ఎస్సీ సోదరులు మాట్లాడుతూ ఇచ్చిన మాటకు కష్టపడిన ముప్పై ఏళ్ళ ఎస్సీ వర్గీకరణ స్వప్నాన్ని సాకారం చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు అని అన్నారు ఎస్సీ వర్గీకరణతో విద్యా ఉద్యోగ సమాన అవకాశాలను మార్గం సుగమమైంది చంద్రబాబు గారి చిత్తశుద్ధితోనే వర్గీకరణ సాధ్యమైంది అని అన్నారు ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్కు ఏపీ క్యాబినెట్ ఆమోదం వేసింది దీంతో ఏపీల చిరకాల కోరిక నెరవేరింది సమాజంలో సమానతకు మార్గం ఏర్పడింది అని అన్నారు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా రైతులందరికీ సమగ్ర ప్రయోజనాలు అందేలా నిజమైన సామాజిక న్యాయం జరిగింది ఎస్సీ వర్గీకరణ ఆడియన్స్కు ఏపీ క్యాబినెట్ వేసింది దీంతో ఎస్సీల చిరకాల కోరిక నెరవేరింది సమాజంలో సమానతకు మార్గం ఏర్పడింది అని అన్నారు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా దళితులందరికీ సమాన ప్రయోజనాలు అందేలా నిజమైన సామాజిక న్యాయం జరిగింది దళిత భ్యుదయమే లక్ష్యంగా అందరికీ అవకాశాలు అందరికీ సమాన అవకాశాలు ప్రాతిపదికన చేసిన ఎస్సీ వర్గీకరణ ద్వారా సాధ్యమన్నారు తదుపరి సంఖ్యలో చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి చిత్ర పాటలకు పాలాభిషేకం చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో హైదరాబాద్లోని ఎస్సీ సోదరుడు ఎస్సీ స్టెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి తాదపూడి వెంకయ్య ఒంగోలు టీడీపీ పార్లమెంటు కార్యదర్శి వరగని పౌలు నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షుల రావినూతల పారిశుద్ధ్యరావు తాలూరు మండల ఎస్సీ నాయకులు సుబ్బారావు ఏఫ్రీం రాజు కురిచేడు మండల ఎస్సీ నాయకులు సువయ్య దొరకొండ మండల ఎస్సీ నాయకులు చెన్నయ్య ఫనీందర్ భూషణం కాంతారావు దర్శి మండలం ఎస్సీ నాయకులు అనిల్ మార్క్ నెహోనివా దర్శి మండలం ఎస్సీ నాయకులు అనిల్ మార్క్ నెహేమియా కౌన్సిలర్ ధనకర్ మరియు నియోజకవర్గంలోని ఎస్సీ సోదరులు పాల్గొన్నారు చేసుకుంటూ ఆ రోజు అనగారినటువంటి వర్గాల కొరకు దళిత దేవుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితులు అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందాలి అని వెనకబడిపోయినటువంటి ఈ దళిత జాతి అభ్యున్నతి కొరకు రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి విషయాలను ఆయన పొందుపరిచారు అయినప్పటికీ కూడా అనగారినటువంటి వర్గాలు అనగారినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి ఊరికెక్కడో దూరంగా జనస్రవంతులో కలవలేనటువంటి ఆ పరిస్థితుల్లో మాదిగా అనేటువంటి చెప్పుకునేటువంటి అర్హత కూడా లేనటువంటి పరిస్థితులు మాదిగలు ఎక్కడో ఊరికి దూరంగా వారి జీవన విధానాలు గడుపుతున్నటువంటి తరుణంలో ఎంఆర్పిఎస్ అనేటువంటి ఒక నినాదంతో మా యొక్క ఉద్యమకారుడైనటువంటి శ్రీ మంద కృష్ణ మాది గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కులానికి కూడా చౌదరి గారు చౌదరి అని పెట్టుకుంటున్నారు పేరు వెనక రెడ్డి గారు రెడ్డి అని పెట్టుకుంటున్నారు వయసులు గుప్తాన్ని పెట్టుకుంటున్నారు ఇట్లా బ్రాహ్మణ్ శర్మని పెట్టుకుంటున్నారు ఇట్లా ప్రతి ఒక్కరి పేరు వెనక వారి యొక్క కులాన్ని వ్యక్తపరిచేటువంటి ఆ యొక్క పేర్లు పెట్టుకుంటా ఉన్నారు అయితే మాదిగలము అని చెప్పుకోన చెప్పుకోవటానికి కూడా భయపడి చెప్పుకోలేని స్థితిలో ఉన్నటువంటి ఆ మాదిగలకు ఎంఆర్పిఎస్ రూపంలో మా యొక్క ఉద్యమకారుడైనటువంటి మంద కృష్ణ మాదిగారు రూపంలో మాకొక ఆ మాదిగా అనేటువంటి మా పేర్లు వెనక కూడా మాదిగాని పెట్టుకునేటువంటి ఆ గౌరవం ఆ ఎంఆర్పిఎస్ ద్వారా మందకృష్ణ కృష్ణ మాది గారి ద్వారా చేసిన మాట మీద నిలబడి ఈరోజు మాదిగా మాదిగ ఉప కులాలకు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కేబినెట్ ఆమోదం అనేటువంటిది ఆ సంతోష విషయం ఈ రీతిగా మాదిగలు మాదిగ ఉప కులాల యొక్క జీవితాల్లో జీవన విధానాల్లో ఆ వెలుగు రేఖలు నింపినటువంటి విజనరీ విజనరీ నాయకుడైనటువంటి మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర దర్శ నియోజకవర్గ మాదిగల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగులకు దళితులకు ఆరాధ్య దైవము అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అయితే మాదిగా ఉద్యమాన్ని పైకి తీసుకొని వచ్చినటువంటి మహానాయకుడు మా మంద కృష్ణ ఈ గైతే కూడా రిజర్వేషన్ అమలు చేస్తున్నటువంటి మాదిగల యొక్క జీవితాల్లో వెలుగులేపల్ని నింపినటువంటి విజనరీ నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని భవిష్యత్తులో ఉన్నత పైనటువంటి ఆ ఫలాలు మాదిగలు కొరకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలంతా కూడా మరి మాదిగలకు మేలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క అడుగు జాడల్లో నడుస్తామనేటువంటి విషయాన్ని మాదిగల పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మాదిగ సోదరులకు అట్లాగే ఈ యొక్క ప్రెస్ మీట్ సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నటువంటి మా దర్శన నియోజకవర్గ ఇన్ఛార్జి గారు అయినటువంటి శ్రీమతి బొట్టుపాటి లక్ష్మి మేడం గారికి అలాగే లలిత్సాగర్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం అందరికీ నమస్కారం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ప్రకాశం జిల్లా ఈదిమూడిలో ఎంఆర్పిఎస్గా మాదిగదండోర పోరాట సమితి ఏర్పాటై ఆ సమితి ఫస్ట్ నుంచి అక్క అక్కడ నుంచి తొంభై నాలుగు నుంచి ఈ సంవత్సరం వరకు అన్ని విధాల నష్టపోయి అన్ని విధాల కష్టపడుతూ ప్రాణ త్యాగాలు పరుగు నష్టము అన్ని విధాల మాదిగని చెప్పుకునే స్థాయి నుంచి మాదిగనే చెప్పుకునే పేరు పక్కన మాదిగ పెట్టుకునే ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత కలిగి ఉన్నామని ఈ సభలో ఒక తెలియజేసుకుంటూ ఎస్సీలందరూ మాదికలు మొత్తం ప్రభుత్వానికి కుటుంబ ప్రభుత్వానికి అండగా ఉంటారని తెలియజేసుకుంటూ వద్దకరణ నారా చంద్రబాబు నాయుడు గారు మన మనందరికీ కూడా ఎస్సీ వడ్డీకరణ తొంభై తొంభై ఏడు తొంభై ఏడులో మొదలింది ఇంకా నిరంతరం కూడా ఒక నిత్యం మాదిరిగా ఎంతమందో ఈ వర్గీకరణ కోసం చచ్చిపోయి ఉన్నారు అప్పుడు కూడా రాలేదు ఇప్పుడు తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక ఈ వర్గీకరణని మరి మాకు ఎస్సీలందరినీ కూడా ఒకసారి చేర్చుకొని హెచ్చీకరణ చేయటం అనేది చాలా గొప్పతనము ఎందుకంటే మేము మాలా మాదిగా రెండు పొలాలు ఉన్నాయి ఈ రెండు పొలాలలో మేము ఎక్కువగా ఉండి కూడా ఏ పొలాలు కూడా మేము అందక చాలా ఇబ్బంది పడి ఉన్నాము అందువల్ల మరి చంద్రబాబు గారునై మరి మందాకృష్ణ మాదిగా ఆయన పోయి అయా మా కులం ఏ రకంగా వెనకబడి ఉంది మీరు మాకు సహకరించమని చెప్పి అడిగాడు వాళ్ళు కూడా సహకరించి మరి చంద్రబాబు గారు మరి ముఖ్యమంత్రి గారు నేను వస్తే మీకు వర్గీకరణని చేస్తానని చెప్పి చెప్పాడు అదేవిధంగా వచ్చినప్పుడు మరి అక్కడ కూడా మోడీ గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ మరి కోటము కోవటం అంతా కూడా కలిసి మాకు ఈ వర్గీకరణ చేయటంలో చాలా గొప్పతనంగా ఉంది కాబట్టి మేము ఆయనకి రుణపడి ఉన్నాము ఎందుకంటే రేపు ముందు ముందు కూడా మా పిల్లల భవిష్యత్తు ఎంతో ఇదిగా ఉంటుంది మాకు కూడా తొంభై పర్సెంట్ మాకు నీయటం అనేది మాకు గొప్పతనంగా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారిని ఇటు లోకేష్ గారిని కూడా మేము వాళ్ళని మరవలేని ఇబ్బందుగా ఉంటాం కాబట్టి మేమందరం కూడా వాళ్ళ కృతజ్ఞతలుగా అందరూ నమస్కారం